జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారికి జై. శ్రీ శ్రీ శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాల అను మహత్తరమైనటువంటి గ్రంథము. ఆ గ్రంథములో ఉన్నటువంటి పద్యాలు నిజంగా రత్నాలు లాగే ఉన్నాయి. వాటిని చదవటానికి ప్రయత్నం చేస్తున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. 85. చదువులన్నీ చదివి సధర్మములు చెప్పు ప్రియము బలుకు వెనుక వెక్కిరించు. చదువులన్నీ చదివి సధర్మములు చెప్పు ప్రియము బలుకు వెనుక వెక్కిరించు. పుర్రె బుట్టు గుణము పూడ్చిన పోదయా, పుర్రె బుట్టు గుణము పూడ్చిన పోదయ, రాకపోక బాపు రాజయోగి. చదువు చదువుగాని సారంబుగానడు సద్గుణంబు లేని చదువదేలా. చదువు చదువుగాని సారంబుగానడు సద్గుణంబు లేని చదువదేలా. తెడ్డు పాకారుచిని తెలియని చందంబు, తెడ్డు పాకారుచిని తెలియని చందంబు, రాకపోక బాపు రాజయోగి. చదివి వ్రాయగలడు శాస్త్రంబులెన్నైనా చదువు వలన బంధు సౌఖ్యమేమో. చదివి వ్రాయగలడు శాస్త్రంబులెన్నైనా చదువు వలన బంధు సౌఖ్యమేమో. జనన మరణ రహిత ఘన మార్గమెరుగక, జనన మరణ రహిత ఘన మార్గమెరుగక, రాకపోక బాపు రాజయోగి. 88. వేదమంతా చదివి వాదంబులాడుచు ఎదను సూక్ష్మ బ్రహ్మ మెరుగకున్నా. వేదమంతా చదివి వాదంబులాడుచు ఎదను సూక్ష్మ బ్రహ్మ మెరుగకున్నా. కర్రు కర్రు గూయు కాకుల ఘోషయే, కర్రు కర్రు గూయు కాకుల ఘోషయే, రాకపోక బాపు రాజయోగి.
దేవభాష చదివి దేవుని గనలేక వాదభేదములను వదలరైరి. దేవభాష చదివి దేవుని గనలేక వాదభేదములను వదలరైరి. వాదభేదముడుగకున్న వచ్చునా మోక్షంబు, వాదముడుగాకున్న వచ్చునా మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. విద్యలెన్నో గలవు విశ్వంబులోపట అట్టి విద్యాలందు నాశలుడిగి. విద్యలెన్నో గలవు విశ్వంబులోపట అట్టి విద్యాలందు నాశలుడిగి. బ్రహ్మ విద్య నెరిగి బ్రతుకుట శ్రేష్టంబు, బ్రహ్మ విద్య నెరిగి బ్రతుకుట శ్రేష్టంబు రాకపోక బాపు రాజయోగి. 91. వేషములు మోసములు గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు పద్యాల రూపంగా ఈ విధంగా చెప్పారు. వేషభాషలున్న వేదాంతి అనిపించు వేషమెంతో లోన మోసమంతా. వేషభాషలున్న వేదాంతి అనిపించు వేషమెంతో లోన మోసమంతా. వేషభాషాలుడుగా వేదాంతిగాడేమో, వేషభాషాలుడుగా వేదాంతిగాడేమో రాకపోక బాపు రాజయోగి. వేషభాషాలందు విహరించునదముండు మద్యముండు జూపు మహిమలెన్నో. వేషభాషాలందు విహరించునదముండు మద్యముండు జూపు మహిములెన్నో. నుత్తముండు బాపు నుర్విలో భ్రమలన్నీ, ఉత్తముండు బాపు నుర్విలో భ్రమలన్నీ రాకపోక బాపు రాజయోగి. దొడ్డగోళ్ళు జడలు గడ్డంబు బెంచియు కంబళంబు చేత కక్షపాల. దొడ్డగోళ్ళు జడలు గడ్డంబు బెంచియు కంబళంబు చేత కక్షపాల. మొద్దు మోత బరువు ఇంతింతగాదయా, మొద్దు మోత బరువు ఇంతింతగాదయ రాకపోక బాపు రాజయోగి.
94. బోడితలలు నొడలు భూతి రుద్రాక్షలు కవిబట్టాగట్టి కపటనోగి. బోడితలలు నొడలు భూతి రుద్రాక్షలు కవిబట్టాగట్టి కపటనోగి. కొంగ జపము చేయు కోర్కెలు వేరయా, కొంగ జపము చేయు కోర్కెలు వేరయ, రాకపోక బాపు రాజయోగి. పుడమి ద్వాదశోర్ధ్వ పుండ్రంబులను బెట్టి తులసిమాల మెడను తూగియాడా. పుడమి ద్వాదశరోర్ధ్వ పుండ్రంబులను బెట్టి తులసిమాల మెడను తూగియాడా. భుజములందు ముద్ర పొందుటే మోక్షమా, భుజములందు ముద్ర పొందుటే మోక్షమా, రాకపోక బాపు రాజయోగి. పచ్చడంబు గప్పి పట్టు దోవతి గట్టి కుండలముల బిళ్ళ గోచిబెట్టి. పచ్చడంబు గప్పి పట్టు దోవతి గట్టి కుండలముల బిళ్ళ గోచిబెట్టి. తలను పిలకబెట్టు దరవేషగాడేమో, తలను పిలకబెట్టు దరవేషగాడేమో, రాకపోక బాపు రాజయోగి. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.